रुकिए रुकिए, कहाँ पे जाना?
302.
2 मिनट। हेलो मैडम, स्विगी वाला लड़का आया।
స్విగ్గీయా? ఓయ్, నల్ల టీ షర్ట్ వేసుకున్న వాళ్ళందరూ స్విగ్గీ అయిపోతారా? పీచనే దక్తే పీచనే దక్తే
భేజియే.
ठीक है मैडम, आप जाइए जाइए जाइए।
బ్రాండెడ్. అస్సాం నుంచి వచ్చి పెద్ద మా ఇంటి నుంచి మీ ఇల్లు 5 minutes. అదేంటో
ఓకే.
ఏంటండి చెప్తే మేము కూడా నవ్వుతాంగా.
కాదండి, మా సెక్యూరిటీ మిమ్మల్ని.
ఏండి కష్టపడి ఇంట్లో నుంచి వండిచ్చి అన్నీ తీసుకొస్తే ఇలా అంటారా?
సారీ సారీ,
అంతేలేండి పెద్దోళ్ళు.
కానీ ఫుడ్ చాలా బాగుందండి, ఇంట్లో ఫుడ్ తిన్నట్టుంది.
అవును, ఇల్లంటే గుర్తొచ్చింది, మీరెప్పుడు చెప్పలా అమ్మా నాన్న?
అమ్మే నాన్న, అమ్మే అన్ని, తనే నా ప్రపంచం. అవును, మీ వీక్ ఎండ్ Plans ఏంటి?
వీకెండ్ అంటే ఏముంటుందండి, తాగడం తినటం అలా అందరిలా కాకుండా అంతర్వేది అన్నవరం వెళ్ళొద్దు అనుకుంటున్నానండి. చిన్న మొక్క ఒకటి ఉండిపోయింది.
అవునా?
అవునండి. ఏమండి జిలేబీ ఇది తినకపోతే పద్మమ్మ నన్ను చంపేస్తుంది.
తింటానండి, హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి తింటా.
అలాగైతే ఓకే, వెళ్ళండి. యాక్చువల్లీ అంతర్వేది అన్నవరం చాలా బాగుంటుందంటండి.
ఓ, మంచి ఫ్యామిలీ ట్రిప్ అనమాట.
ఫ్యామిలీయా? చిచ్చి, అప్పటికే అడిగానండి. మీ వయసులో అయితే ఓకే, ఈ వయసులో మేము గుళ్ళు గోపురాలు ఏం తిరుగుతున్నారండి.
అయితే ఒక్కలేనా?
ఇంకెవరు వస్తారండి నాతో?
అలా అయితే మనం కలిసి వెళ్దామా?
తప్పకుండా
సరే.
బాగుంటుందండి, వెళ్ళొద్దాం.
హాయ్.
నేను నువ్వేంటి ఇక్కడ?
ఖాళీగా ఉంటే రమ్మంటే వచ్చా.
అయినా పెళ్లి చేసుకుని కాంపౌండ్.
నేనే రమ్మన్నాను చిరు. విష్ణు కూడా ఊర్లో లేడు, ఒకతే ఏం చేస్తుందని.
అదేలేండి, పాపం ఒక్కతే ఉండి ఏం చేస్తుంది. అది నువ్వు ముందు కూర్చున్నావు ఏంటి?
వెనక్కి కూర్చుంటే నాకు వామిటింగ్ వస్తుంది.
నువ్వు ముందు కూర్చుంటే నాకు వామిటింగ్ వస్తుంది.
ఏంటి
ప్లీజ్.
వినిపిస్తుంది చెప్పు. ఎంతసేపు నీ గురించేనా? నా గురించి అసలు ఆలోచించవా? ఏంటి అర్థం చేసుకునేది? నీకోసమే కదా అందరినీ వదిలేసుకుని వచ్చింది.
కీర్తనని చూడు చిరు,
ప్లీజ్ మాట్లాడుకు.
ప్రేమించేటప్పుడు ఒకరు లేకపోతే ఇంకొకరు లేరు అన్నట్టు ఉండడం, పెళ్ళైన తర్వాత ఇదిగో ఇలా ఏడవడం. ప్రాబ్లం ఎక్కడుందో అర్థం కాదు, ప్రేమలోనా పెళ్ళిలోనా? చిరు వింటున్నావా?
వింటున్నా ఆద్య. యాక్చువల్లీ నువ్వు అడిగిన పాయింట్ చాలా కరెక్ట్. ప్రాబ్లం రెండిట్లోనూ లేదు, మనలోనే ఉంది. ఎందుకంటానంటే ప్రేమించేటప్పుడు ఏ మగాడైనా ఊరుకునే ఉంటాడా? నువ్వు నేను, నువ్వు లేక నేను లేను, నీ నవ్వే నా ఏసీ ఫ్యాను, పెళ్ళయ్యాక నీకు తినిపించాక నేను తింటాను, నువ్వు సబ్బేసి రుత్తే నిన్ను ఇల్లేసి అడుగుతాను, ఇలాంటి యాదో ప్రామిస్లు 100 చేసి ఉంటాడు. అందులో వాడి ప్రేమ కొంత, వాడు ప్రేమించిన అమ్మాయిని చేసుకోవాలన్న ఆశ ఇంత. మరి ఆ అమ్మాయికి పెళ్ళయ్యాక వాడు చెప్పినవన్నీ యాస్టీజ్ ఉంటాయన్న ఆశ ఎంత, ప్రేమ కొంత. సో ప్రేమ ఎంత అయి ఆశ ఎంత అవ్వాలంటే ఏం చేయాలి? ఇద్దరి మధ్య ఒక సమస్య వచ్చినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు నెట్టేసుకోకుండా ఇద్దరూ కలిసి ఆ సమస్యని ఎలా బయటపడేయాలన్న దాని గురించి ఆలోచించాలి. కానీ అలా చేయరు. ఇది సహజంగా జరిగేది. సో నా విషయానికి వచ్చేసరికి నేనేమంటానంటే, ఓ అమ్మాయి తన ఫ్రీడమ్ కావచ్చు, హ్యాపీనెస్ కావచ్చు, పాజిటివ్నెస్, లవ్, కేర్, కోపం ఏమైనా కావచ్చు, ఇలా ప్రతి దానికి మగాడి మీదే డిపెండ్ అయి ఉంటుంది.
అందుకే మొత్తం బాధ్యత మగాడే తీసుకోవాలి. కానీ నీకు ఆ విషయంలో టెన్షన్ లేదు ఆద్య. నీకు సంబంధించిన పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. నిన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటానో లేదో నాకు తెలియదు, కానీ కన్నీళ్ళు మాత్రం పెట్టనివ్వను. నన్ను చేసుకోవటం నువ్వు అదృష్టంలా ఫీల్ అయితే, నిన్ను చేసుకోవటం నేను వరంలా ఫీల్ అవుతాను. ఉన్నంతకాలం ఊపిరిలా కాపాడుకుంటాను. అసలు నీ మీద నాకున్న ప్రేమ. అవును, ఇంతకీ నువ్వు నన్ను ఏమడిగావు? ఏ చాలరా.
సరే, కలిసాక మాట్లాడుకుందాం. సరే.
పొద్దున్న నీ మొహం నేను, నా మొహం నువ్వు చూసుకున్నట్టున్నావు.
నేను ముందు కూర్చుంటే తనకి వామిటింగ్ వస్తుందంట.
ఇదొకటి
ఉన్నదంతా కక్కేశాడులే, మూసుకొని కూర్చో.
ఆ సినిమాలో కూడా తినే హీరోయిన్
నానా, ట్రిప్ ఎలా జరిగింది?
ఏదో జరిగిందిలే.
ఏమైందిరా?
ఏం లేదు.
మరి ఎందుకు అలా ఉన్నావు?
బానే ఉన్నానులే.
మీరే ఎలా అయినా నా కొడుకు నాకు దక్కేలా చూడాలి. నాకు కొంచెం హెల్ప్ చేయండి మేడం, ప్లీజ్ మేడం.
సారీ అండి, చెప్పండి.
చిరు, కాఫీ. రే, బానే ఉన్నావుగా?
బానే ఉన్నా. ఎన్నిసార్లు చెప్పాలి?
ఎందుకలా అరుస్తున్నావు?
ఎవరు రాశారు? ఎవరు రాశారు?
ఏంటి నీ గోల?
నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. చిరు చాలా మంచోడు, కేరింగ్, అండర్స్టాండింగ్లో the best. ఇవన్నీ పక్కన పెడితే తను నీ పక్కనున్నప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అన్నావు. అంతకంటే నీకు ఇంకేం కావాలి?
కీర్తన, అంతా తెలుసు కూడా ఏంటి నువ్వు?
చూసావుగా నా పెళ్ళిలో తన ఫ్యామిలీని. సంబంధం లేని నేను బాధపడితేనే తట్టుకోలేకపోయారు. అలాంటిది నిన్ను ఇంకెంత బాగా చూసుకుంటారు? ఒకసారి ఆలోచించు. అన్ని విధాలుగా నీ గురించి తెలిసే చెప్తున్నాను. అలాంటోడు ఒకడు దొరికినప్పుడు వదులుకోవద్దు.
అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని.
ఈడు వాలకం చూస్తుంటే ఏదో అయిపోయేలా ఉన్నాడు తమ్ముడు.
మనిషి పని.
నాన్న వాళ్ళు మార్కెట్కి వెళ్తున్నారు, నీకేమైనా కావాలా?
5 కిలోల ఆనందం, 10 కిలోల ప్రశాంతత, కుదిరితే బస్తా నిద్ర.
ఏంటా నీ మాటలు నువ్వును?
లేకపోతే 3 రోజులైంది పిల్లోడు సరిగ్గా లేడు, ఏమైందని ఎవరైనా అడిగారా?
అదేంటి 2 సార్లు అడిగాను కదా, ఏం లేదన్నావు?
అడిగితే వెంటనే చెప్పేస్తారా? టైం పడుతుంది.
మరి అమ్మాయి కూడా టైం పడుతుంది కదరా ఆలోచించుకోవడానికి.
మీకెలా తెలుసు?
నీ మొహం అలా ఉందంటే కారణం ప్రేమ కాకుండా పెట్రోల్ ధర పెరిగినందుకు అనుకోవాలా ఏమిటి?
చెప్తే గాని తెలుసుకోలేకపోవడానికి మే అమ్మాయి కదరా, అమ్మాస్.
వరి ఒక నాన్న, తనే రేపు ఎల్లుండో వచ్చేసి. అదిగో తనే అనుకుంటా.
ఆద్య?
హాయ్, బాగున్నావా?
రామా, బాగున్నావా?
బాగున్నానండి. చిరుతో కొంచెం పర్సనల్గా.
చిరుకి పర్సనల్ అంటే ఏముంటదు, ఏం తాయడు మా దగ్గర. ఏంటమ్మా
వాడు వెళ్ళిపోయి అరగంట అయింది.
అలా వెళ్ళిపోయాడు?